Janasena ఆవిర్భావ సభకు పిఠాపురం ముస్తాబవుతోంది. గతంలో మాదిరిగా మూడు రోజులు కాకుండా ఈ నెల పద్నాలుగవ తేదీ ఒక్కరోజు మాత్రమే ఆవిర్భావ సభ నిర్వహిస్తామని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. రాబోయే రోజుల్లో పార్టీని గ్రామస్థాయి నుంచి పటిష్టం చేసేందుకు Janasena అధినేత పవన్ ఆ సభలో నేతలకు దిశానిర్దేశం చేస్తారని అంటున్న మంత్రి కందుల దుర్గేష్తో మా ప్రతినిధి శ్రీరామమూర్తి ఫేస్ టు ఫేస్ ఇప్పుడు చూద్దాం.
తేదీన పిఠాపురంలో ప్లేనరీ సమావేశం జరుగుతుంది. Janasena ప్లేనరీ సమావేశం సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా సిద్ధం చేయడానికి ఈ రోజు నుంచి కూడా ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. ఈ నెల పద్నాలుగో తేదీన ఒక్కరోజు మాత్రమే భారీ బహిరంగ సభ ద్వారా ఈ ప్లేనరీ నిర్వహిస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఆ విషయం మీద మనతో మాట్లాడడానికి Janasena రాష్ట్ర అధికార ప్రతినిధి మంత్రి కందుల దుర్గేష్ మనతో ఉన్నారు. చెప్పండి, ఏ విధంగా Janasena ప్లేనరీ సమావేశానికి ఏర్పాట్లు చేస్తున్నారు? ఇది ఒక్కరోజు చేస్తున్నారా, మూడు రోజులు చేస్తున్నారు?
ఇది పద్నాలుగో తారీఖు మాత్రమే ఈ Janasena ఆవిర్భావ దినోత్సవాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. దీంట్లో ప్రధానంగా ఇప్పుడు అసెంబ్లీ సెషన్స్ అవన్నీ జరుగుతున్నాయి కనుక దీన్ని మూడు రోజులు నాలుగు రోజులు పెట్టుకుంటే మనకి సెషన్స్ ఇబ్బంది అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఒక రోజుకే పరిమితం చేయడం జరిగింది. దాంట్లో రేపు ఏప్రిల్ నుంచి ఏ రకంగా ఈ రాష్ట్రంలో మనం ఒక పక్కన అధికారంలో ఉన్నాం, అధికారపూర్వకంగా చేయాల్సిన కార్యక్రమాలు చేస్తూనే మరో పక్కన క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేసుకోవడానికి ఏ రకమైన నిర్మాణం గావించాలనేటువంటి ఆలోచన మీద శ్రీ పవన్ కళ్యాణ్ గారు మా అందరికీ దిశానిర్దేశం చేయబోతున్నారు. ఆయన చూపించినటువంటి కార్యక్రమం ద్వారా రేపు ఏప్రిల్ నుంచి ఈ ఏవైతే కమిటీలు ఉన్నాయో వాటిని బలోపేతం చేసుకోవటం, ఆ కమిటీల తాలూకు విధి విధానాల్ని ప్రత్యేకంగా రాయటం, వాళ్ళ జాబ్ చార్ట్ తయారు చేయటం, తద్వారా రాష్ట్రంలో రాబోయే సంవత్సరానికల్లా మేము నెక్స్ట్ ఇయర్ జరుపుకునేటువంటి ప్లీనరీ సమావేశం నాటికి ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో పార్టీ పూర్తిగా సంపూర్ణమైనటువంటి నిర్మాణం గావించుకోవాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం.
అంటే కూటమి ప్రభుత్వం కొత్తగా ఆవిర్భావం తర్వాత మొదటి ప్లేనరీ సమావేశం అంటే ఏ విధంగా నిర్వహించబోతున్నారు?
ఇది ఆవిర్భావ దినోత్సవ సభగానే చూడండి. ప్లీనరీ అంటే మనం ఒక రెండు మూడు రోజులు చేసి కొన్ని తీర్మానాలు చేసుకుని ఆ తీర్మానాల మీద డిస్కషన్స్ ఇవన్నీ చేయాల్సి ఉంటుంది. ఈసారి మాత్రం మేము ఆ రకమైనటువంటి ఆలోచన కాకుండా, ఎందుకంటే సెషన్స్ ఉన్నాయి కనుక ఆ రకమైన ఆలోచన కాకుండా మేము సభగా నిర్వహించుకుంటున్నాం. ఈ సభ నుంచి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చేటువంటి దిశానిర్దేశం ద్వారా మేము ముందుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం.
రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి ప్రతినిధులు ఈ సభకు హాజరవుతారు.
మొత్తం అన్ని ప్రాంతాల నుంచి జనం వస్తారు. ఖచ్చితంగా ఆవిర్భావ దినోత్సవం అంటే పార్టీ ఆవిర్భావ దినోత్సవం కనుక రాష్ట్రంలో ఉన్న అన్ని మూలల నుంచి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు.
ఇప్పుడు మీరు జర్మనీ పర్యటనకి వెళ్తున్నారు టూరిజం అభివృద్ధి కోసం. ఎప్పుడు వెళ్తున్నారు, ఎప్పుడు వస్తున్నారు, ఏంటి ప్రధాన అంశం ఏంటి ఇందులో?
యాక్చువల్గా అంతర్జాతీయ వేదిక మీద మన ఆంధ్రప్రదేశ్ యొక్క టూరిజం గొప్పతనాన్ని తెలియజేసి తద్వారా అక్కడ ఉన్నటువంటి అంతర్జాతీయ పెట్టుబడిదారులను ఆకర్షించి మన రాష్ట్రానికి తీసుకురావాలనేటువంటి ఆలోచనతో వెళ్ళడం జరుగుతుంది. ఇది ఐటీబీ ట్వంటీ ఫైవ్ అంటారు, ఇంటర్నేషనల్ టూరిజం బోర్సే అంటారు, బెర్లిన్లో జరుగుతుంది. ఆ బెర్లిన్లో ప్రతి సంవత్సరం జరిగేటువంటి ఈ కార్యక్రమానికి ఇప్పటివరకు గత ప్రభుత్వంలో ఎవరూ కూడా పార్టిసిపేట్ చేయలేదు, ఎవరిని కూడా ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ని అప్లిఫ్ట్ చేయడానికి ప్రయత్నం చేయలేదు. ఇవాళ మేము ఉన్న అవకాశాలన్నీ కూడా ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో ఒక sustainable tourism development, at the same time responsible tourism development, ఈ రెండింటి మీద దృష్టి పెట్టి అక్కడికి వెళ్ళి పెట్టుబడిదారులను ఆకర్షించడం, అక్కడ అందరితో మాట్లాడడం, వారితో కలిసి రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో వారి యొక్క ప్రమేయంతో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్లో ఖచ్చితమైనటువంటి నిర్మాణం గావించడానికి మేము ప్లాన్ చేస్తాం.
ఇది మంత్రి కందుల దుర్గేష్ చెప్తున్నది. ప్లీనరీ సమావేశం అనేది ఒకరోజే పద్నాలుగో తేదీన నిర్వహిస్తున్నట్టుగా చెప్తున్నారు. అదేవిధంగా జర్మనీకి సంబంధించి ఏదైతే బెర్లిన్లో జరుగుతుందో ఇక్కడ పెట్టుబడుల్ని ఆహ్వానించడం కోసం, ఏపీని ఒక ఐకాన్గా టూరిజం డెవలప్మెంట్ని చూపించడం కోసం జర్మనీ పర్యటనకు వెళ్తున్నట్టుగా మంత్రి చెప్తున్నారు. ఆ నాలుగు రోజుల పర్యటన ముగించుకున్న తర్వాత తొమ్మిదో తేదీన తిరిగి ఆయన ఏపీకి రానున్నారు. ఇది మంత్రి దుర్గేష్ చెప్తున్నది. కెమెరామెన్ దుర్గాప్రసాద్తో శ్రీరామూర్తి, Prime nine News, Rajahmundry నుంచి.